హైదరాబాద్లోని మినిస్టర్ క్వార్టర్స్ ను వీఆర్ఏలు ముట్టడించారు. 3797 మంది వీఆర్ఏలను ఉద్యోగాల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మినిస్టర్ క్వార్టర్స్ ను ముట్టడికి నిరసనకారులు పిలుపునిచ్చారు. 15 నెలలుగా ఎదురు చూస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై నిరసనకు దిగారు. మంత్రిని కలవడానికి అనుమతి ఇవ్వడం లేదంటూ రోడ్లపై బైఠాయించారు. దీంతో మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.